ఇండియా క్రికెట్ టీం విధ్వంసకరమైన టీం అనటానికి మరొక నిదర్శనం నైట్ జరిగిన T20. ఎందుకనంటే ఇప్పుడున్న బ్యాటింగ్ లైనప్ మన భారతదేశానికి ఉన్నంత బ్యాటింగ్ లైనప్ మరి ఏ దేశానికి లేదు. ఒకప్పుడు ఉండేది ఎవరికి? ఆస్ట్రేలియా వాళ్ళు, ఇంగ్లాండ్ కన్నా ఆస్ట్రేలియా ప్రతి దాంట్లో చూసుకుంటే ఆస్ట్రేలియానే ముందుంటుంది. ఆస్ట్రేలియాకి మంచి మంచి ఏమంటారు, ఆ దూకుడు స్వభావం చాలా ఎక్కువ. వాళ్ళు ఫస్ట్ వికెట్ పడినా అదే విధంగా ఆడతారు, ఐదో వికెట్ పడినా అదే విధంగా ఆడతారు, ఎయిత్ వికెట్ పడినా కూడా అదే విధంగా ఆడతారు. అలాగే ఇప్పుడు ఇండియా టీం కూడా అసలు ఫస్ట్ అంతకుముందు ఇండియా టీం ఏంటంటే ఒక వికెట్ పడితే ఏదో స్లోగా ఆడదాము, ముందుకు తీసుకెళ్దాము, కొంచెం నిలదొక్కుందాం అనే స్థితిలో ఉండేది. ఇప్పుడు అలా కాదు, ఒక్కొక్కరు కాటేరమ్మ కొడుకులు ఉన్నట్టున్నారు. అసలు రావటం విధ్వంసమే, విధ్వంసం సృష్టిస్తున్నారు. ఇంకా సంజు శాంసన్ ఫెయిల్ అయ్యాడు కాబట్టి ఇంకా అలా ఉంది. ఇంకా సంజు శాంసన్ కూడా చెలరేగితే ఇంకా అసలు ఇంకెలా ఉంటుందో. ఒక్కొక్కళ్ళు మ్యాచ్ విన్నర్లు. ఎందుకని ఈ విషయం చెప్పుకుంటున్నాం? సంజు శాంసన్ ఫెయిల్ అయ్యి ఉండొచ్చు, కానీ అతను కూడా నిలదొక్కుంటే ఎలా ఆడతాడు? అలాగే అభిషేక్ శర్మ నెంబర్ 1 బ్యాటర్. ఇప్పుడు T20 number 1 batter ఎవరంటే అభిషేక్ శర్మ. అసలు అతను ఎలా ఆడుతున్నాడు, అసలు ఆస్ట్రేలియా వాళ్ళు కూడా ఊహించలేకపోతున్నారు, ఏంటి ఈ ఆట, ఏంటి ఎలా ఆడుతున్నాడు ఏంటి అనేది. అలాగే ఇషాన్ కిషన్ గురించి చెప్పేది ఏం లేదు. తను ఏ రోజైతే ఇంకా ఆ రోజు కొట్టడం మొదలేసాడంటే ఇంకా అది కొట్టుకుంటూ వెళ్ళిపోతూనే ఉంటాడు, రికార్డులు బద్దలైపోతూనే ఉంటాయి. అలాగే ఇప్పుడున్న ఇంకా తర్వాత ఎవరైతే గిల్ కానీ ఇంకెవరైతే ఎవరెవరెవరో ఇంకా లాస్ట్లో కుంపు పాండ్యా, రింకు సింగ్, స్కై, అబ్బో అసలు ఒక్కరు కాదు, అందరూ విధ్వంసకరమైన బ్యాట్స్మెన్స్. చాలా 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 బాగా ఆడారు. నాకైతే ఎంత బాగా అనిపించిందంటే చాలా ఎక్సలెంట్గా బాగా ఆడారు. అలాగే వచ్చేసి ఇప్పుడు ఈ T20 ఏదైతే ఎవరైతే ఆడుతున్నారో ఇదే ఫామ్ని కంటిన్యూ చేస్తే మళ్ళీ ఒక్కసారి మన చేతుల్లో, మన భారతదేశంలో మళ్ళీ ఒక కప్పు మన చేతిలో ఉంటుంది. బల్లగుద్ది చెప్తున్నాను, ఇది ప్రతి ఒక్క భారతీయుడికి ఆనందకరమైన విషయం. మీకేమనిపించిందో నిన్న మ్యాచ్ చూసిన తర్వాత అసలు ఆ 10 ఓవర్లలో 153 కొట్టడం ఏంటంటే చేజింగ్ 15 అవర్స్ కూడా సాధ్యం కాని చేజింగ్ని 10 అవర్స్లో ఆఫ్ చేశారు. అసలు ఆ న్యూజిలాండ్ వాళ్ళు తల పట్టేసుకున్నారు. తల పట్టుకుని ఏంటి అసలు ఈ బ్యాటింగ్ ఏంటి, నాకు తెలిసి వాళ్ళు బ్యాట్స్ కూడా చెకింగ్ చేసి ఉంటారు, ఏముంది ఈ బ్యాట్లో, ఏముంది, ఎట్లా కొడుతున్నారు ఏంటని. మీకేమనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.